Arjun movie hit status కి దగ్గరగా వచ్చి ఆగిపోయింది. బాబుకి మాత్రం స్టార్ ఇమేజ్ ని తీసుకుని వచ్చింది. ఒక్కడు లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత బాబు అండ్ గుణశేఖర్ కాంబినేషన్ లో మూవీ అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి? పైగా ఆ టైంలో స్టార్ హీరోయిన్ గా దూసుకుపోతున్న శ్రియాని హీరోయిన్ గా, తొలి ప్రేమ హీరోయిన్ కీర్తిరెడ్డిని అక్కగా తీసుకున్నారు. ఇక పద్మాలయ స్టూడియోలో మీనాక్షి టెంపుల్ ని సెట్ వేశారు. అది మూవీకే స్పెషల్ అట్రాక్షన్ ని ప్రమోట్ కూడా చేశారు. అయితే రిలీజ్ రోజున ఎక్స్పెక్ట్ చేసినంత రెస్పాన్స్ రాలేదు. ఓపెనింగ్ మాత్రం పీక్స్. దీంతో బయ్యర్స్ అంతా సేఫ్ అయ్యారు. దాదాపు 25 సెంటర్స్లో 100 డేస్ ఆడింది. కానీ బ్లాక్ బస్టర్ కాంబో నుండి ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ ఇది కాదు. ఆ విషయంలో మహేష్ బాబు ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు. మూవీ స్టోరీ పాతదే అయినా స్క్రీన్ ప్లేని మాత్రం కొత్తగా డిజైన్ చేశారు గుణశేఖర్. కానీ ఆడియన్స్ ని కన్ఫ్యూజ్ చేసేసింది. కాసేపు ప్రెజెంట్ లో ఇంకాసేపు ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ రావడంతో మూవీకి ఆడియన్స్ డిస్కనెక్ట్ అయిపోయారు. కానీ ఏది ఏమైనా స్క్రీన్ ప్లే విషయంలో Arjun మూవీ ఓ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. మరి 21 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న Arjun మూవీపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.